కొన్నిసార్లు నా ఇంటికి న్యాయం జరగట్లేదు, నా కుటుంబానికి న్యాయం జరగట్లేదు, నా పిల్లలకి న్యాయం జరగట్లేదు అనుకుంటున్నారేమో. నాకు నా ప్రతివాదికి, నాకు నా ప్రతివాదికి న్యాయం చేయి, న్యాయం చేయి, న్యాయం చేయి, న్యాయం చేయి, న్యాయం చేయి అని బ్రతిమిలాడినప్పుడు కఠినుడైనటువంటి ఒక న్యాయాధిపతి ఆమెకు తీర్పు తీర్చినట్లుగా దివారాత్రుల్లో మొరపెడుతూ దేవుని సన్నిధిలో గోజాడుతున్నటువంటి మీకు ఆయన తప్పక త్వరగా న్యాయము జరిగించునుగాక. చప్పట్లు కొట్టు గట్టిగా. ఒకవేళ అన్యజనుల మధ్యలో మోయబడిన గర్భముతో ఉన్నారనుకుంటున్నారేమో, మీ మోయబడిన గర్భాన్ని తెరిచి మీకు న్యాయము చేయబోతున్నాను నా దేవుడు. మీ భార్యాభర్తల మధ్యలో న్యాయం చేయబోతున్నారు నా దేవుడు. మీ పిల్లల విషయంలో న్యాయం చేయబోతున్నారు నా దేవుడు. ప్రమోషన్ రాకుండా మీ పై అధికారులు ఆటంకపరుస్తున్నారేమో, జాబు రాకుండా ఆటంకపరుస్తున్నారేమో, వివాహాలు కాకుండా ఆటంకపరుస్తున్నారేమో, నీతిని బట్టి నా దేవుడు మీకు న్యాయము జరిగించునగాక, జరిగించునగాక.